నారాయణ స్వామి గారు.
ఈరోజు అంటే ఆదివారం నాడు
రన్నవాహిని గారు.
ఈరోజు ఆదివారం నాడు అంబేద్కర్ స్మృతి వనంలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి కవిత సమ్మేళనంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. ఈ సమ్మేళనంలో ఈ ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కవులు కూడా పాల్గొన్నారు. అనేక సామాజికమైన విషయాల గురించి, రాజకీయ విషయాల గురించి మరియు అనేక విభిన్నమైన విషయాల గురించి తమ యొక్క కవితల్లో తమ యొక్క
గరిడేపల్లి శోభనాద్రి గారు. భోజనం కూడా చేయకుండా కలెక్టర్ గారు మన కోసం ఈ జ్ఞాపికలు అందజేస్తున్నారు.
కవితలు వినిపించారు. ఈ కవితల్ని రకరకాల భాషల్లో అంటే వారి యొక్క అభిప్రాయాల్ని, వారి వారి యొక్క ఆలోచన సరళిని బట్టి కవితలు అనేకంగా ఉన్నాయి.
మనం కొంచెం ఓపికగా ఉంటే మంచిది. సార్ ఇప్పటిదాకా తినకుండా మన కోసమే ఉన్నారు.
ఇలా కవితలు రాసిన వాటిలో అందరికీ కూడా అనేక ప్రాంతాల నుంచి వచ్చిన అందరికీ కూడా మనకు ఈరోజు ఈ యొక్క కవి సమ్మేళనంలో పాల్గొన్నారు. అలాగే ఈ కవి సమ్మేళనంలో యువ కవులు మరియు వృద్ధులైన కవులు కూడా ఎంతోమంది పాల్గొన్నారు.
బొమ్మగారి నాగేశ్వరరావు గారు.
వీరందరికీ కూడా కలెక్టర్ గారైనటువంటి లక్ష్మీ షా గారిచే సన్మానించి ఒక జ్ఞాపికను, ఒక ప్రశంసా పత్రాన్ని ఇచ్చారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఎన్టీఆర్ విజయవాడ జిల్లాలో జరగటం సంతోషంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నందుకు నేను సంతోషంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు.